గుమగుమలాడే నిమ్మకాయ పచ్చడి రెడీ చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మా అమ్మ మీ ముందుకు వచ్చేసింది. నిమ్మకాయ పచ్చడితో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్, పక్కన ఉన్న గంట కొట్టండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు ఫ్రెండ్స్. ఇవన్నీ మా అమ్మ నిమ్మకాయ పచ్చడికి ఐటమ్స్ చూడండి friends.
Hi friends,
Friends.
hi friends, hi friends. ఈరోజు మా బాబు నిమ్మకాయ పచ్చడి పెట్టు మమ్మీ అన్నాడు. అదంటే తనకెంతో ఇష్టం. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటాడు. నేను వాటికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి మా బాబు నిమ్మకాయ పచ్చడి పెట్టమని చెప్పాడు. చిన్న బాబు నిమ్మకాయ పచ్చడిలో నెయ్యి వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అనమాట. వాటికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నా చూడండి. నిమ్మకాయ పచ్చడికి నిమ్మకాయలు ఇవి నేను నా స్టైల్లో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకుంటే ఎలాంటి వాళ్ళకైనా గ్యాస్ ట్రబుల్ లాంటి చాలామందికి నిమ్మకాయ తేపులు వస్తాయని చాలామంది ఇష్టపడరు అనమాట. నేను పెట్టినట్టు పెట్టుకుంటే మీకు నిమ్మకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. మరొకసారి కూడా మీరు నిమ్మకాయ పచ్చడిని ఇష్టపడతారనమాట. నిమ్మకాయ పచ్చడిలో సి విటమిన్ ఉంటుంది కాబట్టి చాలా ఆరోగ్యం ఫ్రెండ్స్. చూడండి, ఇవి పోపు తీసుకున్న గర్భాలు తీసుకున్న ఎల్లిపాయలు అనమాట. ఇవి తాలింపు వాటికి నేను శనగ నూనె తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది చూపించండి ఫ్రెండ్స్. ఇది నేను విజయ శనగ నూనె తీసుకున్నాను ఫ్రెండ్స్. విజయది నూనె తీసుకున్నాను. ఇవి కొంచెం గర్భాలు తీయకుండా ఎల్లిపాయలు పొట్టొక్కటే మాత్రం తీసుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం తీయకూడదు ఫ్రెండ్స్. కొంచెం ఎల్లిపాయ కారం చేసేటప్పుడు ఇవి పోపులోకి కొన్ని పచ్చివి వేస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను ఏ విధంగా చేస్తాను ఇగో ఇటు చూపించండి ఫ్రెండ్స్. పట్టించిన కారం ఫ్రెండ్స్, నేను ఎక్కువ ప్యాకెట్ కారం వాడనండి, ఎందుకంటే అంత టేస్టీగా అనిపించదు పచ్చళ్ళు కానీ కూరలు కానీ. చూడండి ఫ్రెండ్స్, పట్టి పట్టించుకుంటాను నేను మిరపకాయలు తీసుకొని. ఇదిగో ఫ్రెండ్స్ జీలకర్ర, జీలకర్ర ఎక్కువ వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నిమ్మకాయ పచ్చడిలో జీలకర్ర ఎక్కువ వాడడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది. మెంతులు, ఆవాలు, కొంచెం పసుపు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం నిమ్మకాయ పచ్చడిలో కొంచెం పసుపు వేసుకుంటే లుక్ బాగా వస్తుంది, టేస్టీ కూడా ఉంటుందన్నమాట. సాల్ట్ ఇంతవరకు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ జీలకర్రని, మెంతులని, ఆవాలని వేయించుకొని పొడి చేసుకొని వస్తాను ఫ్రెండ్స్. తర్వాత ప్రాసెస్ మొదలు పెడదాం. ఈ ఎల్లిపాయలు కూడా, ఎల్లిపాయలు ఎక్కువ వాడడం వల్ల గుండెకి చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే గుండె మీద కొవ్వు అలాంటివి ఉన్నవి ఎల్లిపాయ తినడం వల్ల చాలా బాగుం చాలా బాగుంటుంది. చాలామంది డాక్టర్స్ కూడా చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని ఎల్లిపాయలు వాడతాను నేను, ఎక్కువ ఎల్లిపాయలు వాడతాను ఫ్రెండ్స్.
ఇవి రెండు వే వేయించుకొని వస్తాను. ఇది మిక్సీ పట్టుకొని, ఇది వేయించుకొని మిక్సీ పట్టుకొని ఇప్పుడు మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, జీలకర్ర మెంతుల పిండిని ఆవాలని కలిపి వేయించుకున్నాను. ఆ పొడి చేసుకొని తీసుకొని వచ్చాను. మిక్సీలో కచ్చా పచ్చగా ఎల్లిపాయని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇక ఇక ఏంటి అంటే ఇప్పుడు కొంచెం పోపు వేసుకోవాలి ఫ్రెండ్స్. పోపు వేసుకుంటాను, చూద్దు చూద్దు రండి ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దీంట్లోకి చూపించాను. ఇప్పుడు ఒక గ్లాస్ మందమే నూనె పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక గ్లాస్ మందమే గ్లాస్ మందమే పోసుకున్నాను ఫ్రెండ్స్. అది నూనె కాగేలోపు చూస్తుండండి ఫ్రెండ్స్. నూనె బాయిల్ అవుతుంది ఫ్రెండ్స్. నూనె కాగిపోతుంది. ఇలా ఇలా చూసుకుంటే మనకు నూనె వేడైందా లేదా ఎంబట వేడి సెగ తగులుతుంది ఫ్రెండ్స్. మరీ ఎక్కువ వేయకూడదు. అయితే నేను ఆ నూనెలో కొన్ని మెంతిపిండి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కొంచెం మెంతులు కొన్ని మెంతులు వేసాను ఫ్రెండ్స్. నూనె వేడెక్కింది, ఇంకా చాలు. మరీ బాగా వేడిగా వేడిగా ఉన్న నూనెలో వేయడం వల్ల అవి మెంతులు మాడిపోతాయి ఫ్రెండ్స్, అంత టేస్ట్గా ఉండదు పోపు కూడా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఆవాలు కొంచెం వేసాను, ఆవు పిండి కూడా వేసాను కదా. నేను ఎక్కువ జీలకర్ర వాడతాను ఫ్రెండ్స్. జీలకర్ర వాడడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేను ప్రతి ఐటెంలో జీలకర్రని బాగా ఇష్టపడతానన్నమాట. జీలకర్ర చాలా వాడతానన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, నేను జీలకర్రని చాలా ఎక్కువగా వాడతానన్నమాట. జీలకర్ర ఎంత వేసుకున్నా కానీ నాకు అంత టేస్ట్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసారా, నేను ఈ పోపులో కరివేపాకు కానీ ఎండుమిరపకాయలు కానీ ఏది వేసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నిమ్మకాయ పచ్చడి నిల్వ పచ్చడి కదా పెట్టేది. దానిలో నేను ఇప్పుడు నిమ్మకాయ ముక్కలు ఉప్పు పసుపు వేసి ఊరేసి పెట్టట్లే ఫ్రెండ్స్, అలా నాకు నచ్చదనమాట. ఒక్కొక్కసారి నాకు తేపు అట్లా పడి పడదు, అందుకే నాకు నిమ్మకాయ పచ్చడి అంటే ఇష్టం కాబట్టి నేను ఈ విధంగా పెడతాను ఫ్రెండ్స్. ఈ విధంగా పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకోసారి కూడా మీరు ఇలా పెట్టుకొని టేస్ట్ చేస్తారు. ఎండుమిరపకాయలు వేయడం వల్ల ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఫ్రెండ్స్ టేస్ట్ మారిపోతుందన్నమాట. ఒక్కొక్కసారి నిల్వ ఉన్నదనుకో ఫ్రెండ్స్, అప్పుడు టేస్ట్ మారుతుంది. అందుకని అలా కాగితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, ఇలా పోపు ఇలా పోపు వేగుతున్నప్పుడు ఇలా కలుపుకుంటే ఈ నూనె చల్లగా అవ్వాలి ఫ్రెండ్స్. పోపు కాగింది. మరి ఎక్కువగా ఎల్లిపాయలు మాడడం వల్ల అంత టేస్టీగా ఉండదన్నమాట. అంటే పోపు కాగింది, సరిపోతుంది ఫ్రెండ్స్. పోపు చూడండి ఫ్రెండ్స్, వేగినాయి. జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎల్లిపాయ కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. మరీ ఎక్కువ వేగడం వల్ల అంత టేస్ట్ అనిపించదు.
ఫ్రెండ్స్, మా అమ్మ నిమ్మకాయ పచ్చడి చేస్తుంది.
చూస్తున్నాను చూడండి చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయని ఈ విధంగా కట్ చేస్తాను. నేను ఎప్పుడూ ఊరబెట్టను ఫ్రెండ్స్. చాలామంది నిమ్మకాయ నిమ్మకాయలను ఊరబెట్టుకుంటారనమాట. నాకు అంతగా నచ్చదనమాట. నాకు అలా ఊరబెట్టుకోవడం నాకు ఇష్టం అవ్వదనమాట. నేను ఈ విధంగానే డైరెక్ట్ కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూసేస్తాను నిమ్మకాయని ఇలా కోసుకుంటాను ఫ్రెండ్స్. నేను పెద్దగా ఉంటే నాలుగు ముక్కలు చేస్తాను. కొంతమంది చిన్నపిల్లలు ఒక్కొక్కసారి ముక్క పెద్దగా ఉందని వదిలేస్తారు ఫ్రెండ్స్. అందుకే చూసి మీకు సరిమోతాదులో మీ ఇంటి వాళ్ళు ఏ విధంగా తింటారో, నేను మా ఇంట్లో ఏ స్టైల్లో తింటామో ఆ స్టైల్లో కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏ విధంగా తింటారో మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్,
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎట్లా తింటారో.
మా చిన్న బాబు చేస్తాడట ఇప్పుడు నిమ్మకాయ పచ్చడిలో అన్నీ వేస్తాడట. చూడండి ఫ్రెండ్స్, మా చిన్న బాబు చేస్తాడట. నేను కోసిస్తాను, మా బాబు అన్నీ వేస్తూ ఉంటాడు. చెప్పు ఫ్రెండ్స్కి, నీ పేరేం పేరు నాన్న?
బుద్ధి విని
చూడండి ఫ్రెండ్స్, మా బాబు చేస్తాడు ఇప్పుడు.
ఇలా నిమ్మకాయలు ఫస్ట్ కడిగాను ఫ్రెండ్స్, కడిగి ఆరబెట్టుకున్నాను నేను. నిమ్మకాయ పచ్చడి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. రోజు డైలీ ఒక్క ముక్క వేసుకొనైనా కొంచెం అన్నంలో తినాలి ఫ్రెండ్స్. ఎంత కర్రీ ఉన్నా కానీ నిమ్మకాయ పచ్చడి ఈ విధంగా చేసుకొని చూస్తే మీరు తింటే చాలా టేస్ట్ ఉందని మీరే చెప్తారు ఫ్రెండ్స్ నాకు కామెంట్లో. ఈ విధంగా ఎలాంటి వారైనా నిమ్మకాయ పచ్చడి మా ఇంట్లో తినరండి. చాలామంది మాకు నిమ్మకాయ పచ్చడి అంటే పడదంటారు. అలాంటి వారు కూడా ఈ వీడియో చూ చూపించండి ఫ్రెండ్స్. నిమ్మకాయ పచ్చడి చాలా బాగుందని మీరే తింటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది పొడవుగా ఇష్టపడతారు. మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కదా, పెద్ద ముక్కలు తింటే పెద్దగా ఉన్నాయి మమ్మీ అంటాడు కాబట్టి నేను చిన్న పీసుగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతలోకి ఈ పోపు చల్లబడాలి. చూడండి ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్, ఇలా ఇవన్నీ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకొని చూపిస్తాను. ఇలా చేసుకుంటే ఫ్రెండ్స్ ఏ జలుబు వర్షాకాలంలో కూడా నిమ్మకాయ పచ్చడి వేసుకొని తినడం వల్ల మీకు జలుబు అనిపించదండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొంచెం తిన్నారంటే ఇంత రుచి ఎక్కడా ఉండదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నిమ్మకాయలు కట్ చేశాను పీసెస్గా. దీంట్లో ఇప్పుడు దీని నుంచి గింజలు ఉంటాయి ఫ్రెండ్స్. దీని ఈ గింజల్ని నేను వేరు చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తే నిమ్మకాయలోంచి గింజలు మన కింద నుంచి ఇలా తీయచ్చు ఫ్రెండ్స్. ఇలా చూడండి, గింజల్ని మనం కొద్ది ప్రెస్ చేస్తే అంత కష్టం అనిపించదు అనమాట రావడానికి. ఇలా గింజలు తీసేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసినప్పుడు గింజల్ని ఈ విధంగా తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా వచ్చేసినాయి. అప్పుడు కొంతమంది ఇష్టపడరు అనమాట అన్నంలో తినేటప్పుడు. లైట్గా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ ఉన్న నిమ్మకాయలన్నీ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఈ విధంగా ఈ విధంగా నేను వచ్చేసాయి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఏమైనా ఉంటే మనం చూడండి ఈ విధంగా ఈ చేసుకునే విధానం చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి, నిమ్మకాయ ఉప్పు ఊరేసే పద్ధతి కాదు ఫ్రెండ్స్ నేను చేసేది. ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తాను అనమాట. ఈ విధంగా వీటిలో నుంచి వచ్చే రసాన్ని కొంచెం లైట్గా పిండుతానమాట. నేను ఇలా లైట్గా పిండుతాను, మరీ గట్టిగా పిండనండి, లైట్గా పిండుతాను నేను. ఇంకా కొంచెం ఎక్కడైనా ఒకటి రెండు ఉంటాయి, అవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా పిండడం వల్ల కారంలో కూడా వెంబటే పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు నేను చేసే విధానం చూపిస్తాను చూడండి. కొంచెం పసుపు వేస్తున్నానండి. కొంచెం నేను ఊరబెట్టలేదండి, ఊరబెట్టకుండా డైరెక్ట్గా నిమ్మకాయని పట్టి చేసేస్తున్నాను కాబట్టి కొంచెం పసుపు వేసాను. తర్వాత ఇందాక మెంతులు, జీలకర్ర, ఆవాలు కలిపి వేయించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, సరిపోతుంది. జీలకర్ర ఎంత వాడినా కానీ ఆరోగ్యం ఫ్రెండ్స్. ఇలా పక్కన పెట్టేసుకొని చూడండి, పచ్చి ఎల్లిపాయలు ఇవి నానితే చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా పచ్చి ఎల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఇలా చేశాక ఒక్కసారి మెంతిపిండి ఈ ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా పట్టేలాగా లైట్గా ప్రెస్ చేయాలి. కొంచెం జ్యూసీగా రసం రావాలంటే ఇది వెంబట వేసుకొని కూడా తిన్నా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. చాలామందికి నిమ్మకాయ పచ్చడి అంటే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. ఇలా చేసుకొని తిని చూడండి ఏ విధంగా ఉందో మాకు కామెంట్ పెట్టండి. తర్వాత తర్వాత ఇప్పుడు కారాన్ని కొలుచుకుంటాను చూడండి. ఇది నేను పట్టించిన కారం అండి. నేను ఎక్కువగా ప్యాకెట్ కారాలు వాడనమాట, అంత ఆరోగ్యం కావు. మీరు ఎంత వీలైతే అంతవరకే మీరే పట్టించుకోండి. కారం పట్టించుకోవడం వల్ల చాలా మన మన చేతిలో పని కదండి, ఆడవాళ్ళు ఉంటారు కదా, మనమే పట్టించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఒక గ్లాస్ వేసాను, మళ్ళీ హాఫ్ వేస్తాను, సరిపోతుందండి. చూడండి, ఒక గ్లాస్ వేసాను
ఫ్రెండ్స్, మా ఇంట్లో మా అమ్మ ఈ స్టైల్లో చేస్తుంది, మీ ఇంట్లో ఏం స్టైల్లో చేస్తుంది మీ మమ్మీ కామెంట్ చేసి పెట్టండి ఫ్రెండ్స్.
చూడండి, ఒకటిన్నర అంటే కొంచెం తక్కువగా పెట్టాను.
కారం ఇలా పక్కకు పెట్టేసుకున్నాం, ఎందుకంటే ఘాటు వెళ్ళిపోతుంది కాబట్టి. తర్వాత ఉప్పు పోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఒకటిన్నర పావు తక్కువ రెండు పోసుకున్నాను. అంటే ఉప్పు మీరు తినేదాన్ని బట్టి. మేము ఉప్పు చాలా తక్కువగా తింటాము, చాలా తక్కువగా తింటామండి. ఉప్పు అంత ఆరోగ్యానికి మంచిది కాదు. ఉప్పు ఎంత తక్కువగా తినగలిగితే మీ ఆరోగ్యం అంత బాగుంటుంది. పచ్చడి నిల్వ పెట్టుకొని ఉప్పు సరిపోతే ఖరాబ్ అయిపోతుంది అంటారండి. అలా కాదు, మనం అంత కష్టపడి చేసుకోవసరం లేదు. ఈ రోజులు అన్నీ దొరుకుతున్నాయండి, పాతకాలం రోజులు కాదు. మనం డబ్బాలకు డబ్బాలు పెట్టి జాడీలకు జాడీలు పెట్టి నిల్వ పెట్టుకునే రోజులు కావండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకోవచ్చు. అంత ఎక్కువగా పెట్టుకొని ఉప్పు ఎక్కువ చేసుకొని అలా తినడం అంత ఆరోగ్యం కాదండి, పిల్లలకు కూడా మంచిది కాదనమాట. చూడండి, ఇది పావుదక్కువ రెండు కారం పోసాను. ఇది పావుదక్కువ ఒకటి మాత్రమే సాల్ట్ వేసానండి. నాకు సాల్ట్ అంత ఇష్టం ఉండదు, మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. తర్వాత నేను ఎల్లిపాయలు ఫస్ట్ గర్భాలు తీసి వేసాను, మీకు చూపించాను కదండి. మాకు ఎల్లిపాయలు అంటే చాలా ఇష్టం అండి. ఈ పచ్చడిలో ఎల్లిపాయ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. మీరు ఎల్లిపాయ పేస్ట్ని ఇందాక కచ్చా పచ్చాగా మిక్సీలో పట్టానండి. చూడండి చూడండి కచ్చా పచ్చాగా కలిపాను. ఎల్లిపాయ ఎంత వాడడం వల్ల ఆరోగ్యానికి అంత మంచిదండి. ఎల్లిపాయ వల్ల నష్టం ఏం జరగదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందాక గింజలు తీసాను చూడండి. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా ఈ విధంగా కలుపుతానండి. ఇలా లైట్గా ఈ ముక్కని మనం కలిపేటప్పుడు కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇలా ప్రెస్ చేయడం వల్ల మనం ఉప్పు ఉంది కదండి, ఆ ఉప్పు మనం కొద్ది ఉప్పు తక్కువ వేసుకున్నా ఈ పచ్చడి ఖరాబ్ అవ్వదు అనమాట. కొంచెం ప్రెస్ చేయడం వల్ల, ఇలా ప్రెస్ చేయకుండా ఉంటే కొద్దిగా ఖరాబ్ అవుతుంది. అలా ఖరాబ్ అవ్వకుండా కొంచెం ఇది ఇది ప్రెస్ చేయడం వల్ల ఇలా రసం కూడా బయటకు వచ్చేస్తుంది. మనం కలిపిన ఉప్పు కారం మెంతి పిండి జీలకర్ర పిండి అన్నిటికీ ముక్కకు పట్టేసి చాలా టేస్ట్ కూడా వస్తుంది అనమాట. వెంటనే కూడా కలుపుకొని తిన్నా కానీ అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. నిమ్మకాయ పచ్చడి అంటే మరి నాకు చాలా ఇష్టం అండి. నేను స్టార్టింగ్లో చిన్నప్పుడు నిమ్మకాయ పచ్చడి తినేదాన్ని కాదండి, మా అమ్మ మా అమ్మమ్మ గారు చేస్తే. ఎందుకంటే వాళ్ళు ఉప్పేసి పసుపేసి ఊరబెడతారండి, సంవత్సరం కొద్ది మొత్తం ఉంచుతారనమాట. అలా చేయడం వల్ల నాకు ఆ పచ్చడి చాలా సంవత్సరాలు నాకు ఇష్టం పోయిందండి. నాకు అలా ఇష్టం ఉండదు, నేను డైరెక్ట్గా ఇలానే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకొని తిన్న పచ్చడిలో చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి తినేసి నాకు కామెంట్ పెట్టండి. మన కొత్త యూట్యూబ్ ఛానల్ చూడండి, మళ్ళీ తర్వాత ఇలా కలిపాను చూసారా, కారం సరిపోతుంది. కొంతమంది కొంచెం ఎక్కువగా తింటే కలుపుకోవచ్చు, నేను సరిపోతుందండి. ఇప్పుడు నేను మొత్తం వేడి చేసి నూనె పోయలేదండి. చూడండి, మొత్తం పోపు వేయలేదు. ఈ పోపులో ఎండుమిరపకాయలు కానీ కరివేపాకు కానీ వేయలేదండి. అలా వేయడం వల్ల పచ్చడి కొంచెం స్మెల్ వస్తుందండి. కొద్దిగా స్టాక్ ఉన్నదనుకోండి పచ్చడి కొద్దిగా స్మెల్ తేడా వస్తుంది. ఎప్పుడైనా నిల్వ పచ్చళ్ళలో ఎక్కువగా కరివేపాకు వేసి ఎండుమిరపకాయలు వేసి అలా వేయకూడదండి, టేస్ట్ తేడా వస్తుందన్నమాట. అందుకని ఈ ఈ గ్లాస్ నూనె మాత్రమే పోపు వేసాను. నేను డైరెక్ట్ పచ్చి నూనె పోసేస్తాను. చూడండి, నేను శనగ నూనె తీసుకున్నాను. చూడండి, శనగ నూనె తీసుకున్నాను, మనకు సరిపడండి. మరి నూనె ఎక్కువ పోసుకుంటాం వల్ల కూడా టేస్ట్ వస్తుంది అనుకుంటారు, కానీ అది పొరపాటండి. నూనె సరిపోతాదో తింటేనే ఆరోగ్యం, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. నూనె డామినేట్ చేస్తుందండి, మరి ఎక్కువ కూడా పోసుకోకూడదండి. చూడండి, నేను దానికి సరిపడా పోస్తున్నానండి. ఇప్పుడు మీకు కలిపి చూపిస్తాను డైరెక్ట్గా. చూడండి, నేను పచ్చి నూనె పోసానండి. పచ్చి నూనె పోయడం వల్ల పచ్చడి పచ్చడిలో ఉన్న ఎల్లిపాయ ఫ్లేవర్ అస్సలు పోదండి. మనం వేసిన తాలింపులు కూడా రుచి కూడా చాలా అలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు లైట్గా ప్రెస్ చేస్తున్నాను చూడండి దీంట్లో రసాన్ని. ఎందుకంటే పిల్లలు వెంటనే పచ్చడి పెట్టగానే టేస్ట్ స్మెల్తో కలుపు పెట్ట మమ్మీ అంటారు. అప్పుడు కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే మనం వేసిన పచ్చడి ఏం చేస్తారంటే అండి, ఈ ముక్కని తినకుండా ఇలా పక్కకు పడేస్తారు. దానివల్ల పిల్లలకి ఆ నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది కదండి, అలా కాకుండా నేను ఇలా కొద్ది ప్రెస్ చేశాను అనుకోండి, ఈ ముక్క పక్కకు పెట్టినా చాలామంది పిల్లలు ఈ గ్రేవీని కలుపుకుంటారు కదండి, దానివల్ల కూడా బాగుంటుందండి పచ్చడి. కలిపేటప్పుడు లైట్గా ప్రెస్ చేస్తాను. ఇందాక నిమ్మకాయలు అలాగే ఉన్నాయి చూసుకోండి. ఇలా ఈ పచ్చి ఎల్లిపాయలు కూడా నేను వేసాను కదండి. ఈ ఎల్లిపాయలు నానుతాయండి ఈ పులుపులో. ఈ మెంతి పిండి, జీలకర్ర పిండి, ఆవ పిండి కలిపాను కదండి. ఇవి నాని ఒక్కొక్క ముద్దను మనం ఒక్కొక్క ఎల్లిపాయ పెట్టుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి రుచి చూ ఈ విధంగా ఈ స్టైల్లో పెట్టుకొని చూడండి. మరొకసారి కూడా మీరు ఎలాంటి పిల్లలైనా తింటారండి. కొంచెం చాలామంది బీపీ బీపీ డౌన్ పేషెంట్స్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి నిమ్మ పచ్చడి నానబెట్టి పెట్టబాకండి. ఈ విధంగా చేసేసి పెట్టండి, చాలా బాగుంటుంది.
చూడండి, నూనె మన ఇష్టాన్ని బట్టి. ఇంకా నేను పోపు వేస్తున్నానండి. నాకు పోపులో చాలా జీలకర్ర వేసుకుంటానండి. పోపులో జీలకర్ర ఎక్కువ వేసుకోవడం నాకు చాలా ఇష్టం. జీలకర్ర చాలా ఆరోగ్యం. ఈ నిమ్మకాయ పులుపుని ఈ జీలకర్ర జీర్ణం చేసేస్తుందండి. ఎలాంటి వారైనా మనం కడుపు నిండా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి ఒక్కటే వేసుకొని తినేస్తారనమాట. అంత టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి చూడండి ఒకసారి ఎంత లుక్ ఉందో మీరు ఒకసారి చూడండి. నేను కరివేపాకు ఎండుమిరపకాయలు వేయనండి ఎప్పుడైనా. నిమ్మకాయ నిల్వ పచ్చడిలో మరొకసారి కలిపి చూపిస్తానండి. చూడండి, మీరు ప్రతిసారి కలిపేటప్పుడు ఈ జీలకర్రని కొద్దిగా ప్రెస్ చేసి కలపండి. ఇవి కొంతమంది ఎల్లో కలర్లో తెచ్చుకుంటే బాగుంటాయండి. ఒక్కొక్కసారి కొద్ది గ్రీన్లో కూడా ఉంటాయండి. ఎక్కువ ఎల్లోనే చేసుకోండి. ఎల్లో చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి పండు, నిమ్మపండు. ఎక్కడో ఒకటి వస్తూ ఉంటుందండి. అలాంటని మనం తీసుకొచ్చిన వాళ్ళని మనం అనలేం కదండి. అందుకే కొంచెం ప్రెస్ చేయడం వల్ల ఈ ఎల్లో కలర్ రసం, ఈ గ్రీన్ కలర్ రసం తొందరగా నానిపోతుందండి. నూనె మూడో రోజు కల్లా మనం మామిడికాయ పచ్చడి పెట్టుకున్నట్టే అండి. మనం మూడో రోజు కల్లా నూనె మొత్తం ఊరేసి పైకి వస్తుంది. ఇంకా సరిపోకపోతే కొంచెం పచ్చి నూనెనే కలపాలి, కానీ వేడి చేసిన నూనె కలపడం అంత మంచిది కాదండి. ఎక్కువగా నూనె తినడం కూడా అంత ఆరోగ్యం కాదు. ఈ వేడి వేడి అన్నంలో నూనె బదులు కొంచెం నెయ్యి వేసుకొని పిల్లలకు పెడితే చాలా ఆరోగ్యం అండి, హెల్తీగా ఉంటారు. Thank you అండి. నా పచ్చడి కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్ లైక్ చేసే పక్కన ఉన్న గంట కొట్టండి. మీ ఫ్రెండ్స్ ఎవరంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి షేర్ చేయండి. Thanks for watching friends.
చూడండి ఒక్కసారి. బాయ్ అండి, బాయ్ అండి.